గుప్పెడంతమనసు హీరో రిషి గొప్పదనం ఏంటో ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో ఫుల్గా చూస్తే మీకే అర్థమవుతుంది.
Thank you నాకు సక్సెస్ ఇచ్చిన హీరోయిన్.
రక్ష ఓ ఒకసారి నాకు స్టార్టింగ్ లో వచ్చాక చెప్పింది, నేను లక్కీ హీరోయిన్ తెలుసా అని. ఎట్లానమ్మా అన్న. ఏ నేను ఏ సీరియల్ హీరోయిన్ గా చేసినా హీరోకి పెద్ద పేరు వస్తుంది అంది. నిజంగా నీ వల్ల నాకు పెద్ద పేరు వచ్చింది. You are my successful heroine, you are the luckiest heroine for me. Thank you for that.
చూశారు కదా, రిషికి ఎంత గొప్ప క్రేజ్ ఉన్నా సరే సీరియల్లో హీరోయిన్ వల్ల తనకు గొప్ప సక్సెస్ వచ్చిందని ఫైనల్గా కేక్ కటింగ్ టైంలో చెప్పారు. అంతేకాకుండా రిషి ఫైనల్ స్పీచ్లో కూడా వస్తారా సక్సెస్ హీరోయిన్ అని చెప్పి తనకి ప్రశంసలు కురిపించారు. గుప్పెడంతమనసు సీరియల్లో రిషి లేనప్పుడు చివరికి సీరియల్ చూడము అన్నంతగా ప్రేక్షకులు వచ్చినప్పటికీ రిషి ఏమాత్రం గర్వపోకుండా తనకు సక్సెస్ వచ్చిన వాళ్ళందరినీ పొగుడుతున్నారు. మరి ఇటువంటి గొప్ప హీరోకి అంతమంది అభిమానులు ఉండడంలో తప్పేమీ లేదనిపిస్తుంది. మీరేమంటారు? Thank you for watching. Please like, share and subscribe my channel.